మోషే సుఖోపవాసములలోని 4వ దినము. దేవుని గట్టిగా పట్టుకొనుట. హెబ్రీయుల పత్రిక 4వ అధ్యాయం 14వ వచనము.
ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఉన్నాడు గనుక మనం ఒప్పుకొనిన దానిని గట్టిగా చేపట్టుదము.
ప్రార్థన. తండ్రి, మేము నీ బిడ్డలమై ఉన్నాము, నీవు మా తండ్రివై ఉన్నావు. మమ్మల్ని నీలో ఐక్యపరచుకొనుటకు మీరెలాగూ రక్షణ దీక్షను కలిగి ఉన్నారో అలాగూ మీలో నిలిచి ఉంచుటకు కావలసిన పట్టుదలను, ప్రార్థనా దీక్షను కలిగించుము. నీ చిత్తమును మా విషయములో సంపూర్ణముగా నెరవేర్చుమని యేసునామమున వందించుచున్నాము. ఆమేన్. మోషే చరిత్ర అంతటిలో మనకు కనబడే ముఖ్య అంశము గట్టిగా పట్టుకొనుట. హెబ్రీయుల పత్రిక 4వ అధ్యాయం 14వ వచనము. మనము ఒప్పుకొనిన దానిని గట్టిగా చేపట్టుదము. హెబ్రీయుల పత్రిక 10వ అధ్యాయం 23వ వచనము.
వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు గనుక మన నిరీక్షణ విషయమై మనమెప్పుకొనినది నిశ్చలముగా పట్టుకొందము.
మనము ఒప్పుకొన్నది నిశ్చలముగా పట్టుకొందము. విశ్వాసమును గట్టిగా పట్టుకొనవలెను. మొదటి తిమోతి పత్రిక 3వ అధ్యాయం 9వ వచనము.
విశ్వాస మర్మమును పవిత్రమైన మనస్సాక్షితో గైకొను వారై ఉండవలెను.
విశ్వాస మర్మము గైకొనుట అనగా పట్టుకొనుట. దేవుని వాక్యమును గట్టిగా పట్టుకొనుడి. ఎదురాడే వారిని ఖండించుటకు శక్తి కావలెను. అందుకు బోధన గట్టిగా ఉండవలెను.
పరపక్షమందుండువాడు మనలను గూర్చి చెడుమాట ఏదియు చెప్పనేరక సిగ్గుపడినట్లు అన్నిటి యందు నిన్ను నీవే సత్కార్యముల విషయమై మాదిరిగా కనపరుచుకొనుము.
హితవాక్య ప్రమాణమును గైకొనుము. తీతుకు పత్రిక 2వ అధ్యాయం 7వ వచనము. సత్క్రియలయందు నిలిచియుండుము. హెబ్రీయుల పత్రిక 3వ అధ్యాయం 6వ వచనము.
అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు. ధైర్యమును, నిరీక్షణ వలని ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన యెడల మనమే ఆయన ఇల్లు.
ప్రకారము ధైర్యమును సంతోషమును చేపట్టుకొనవలెను. ధైర్యము విడిచిపెట్టవద్దు.
మొదటి థెస్సలొనీకయులకు 5వ అధ్యాయం 15వ వచనము.
మొదటి థెస్సలొనీకయులు 5వ అధ్యాయం 15వ వచనము.
ఎవడును కీడునకు ప్రతి కీడు ఎవనికైనను చేయకుండా చూచుకొనుడి. మీరు ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి.
ఎడతెగక ప్రార్థన చేయుడి, అనగా ప్రార్థన అలవాటు మానవద్దు.
మొదటి థెస్సలొనీకయులకు 5వ అధ్యాయం 22వ వచనము. ప్రతి విధమైన కీడునకును దూరముగా ఉండుడి.
కీడుకు దూరముగా ఉండుడి. ఏది తప్పో అది మానినారు గనుక తుద వరకు అలాగే ఉండనీయుడి.
సామెతలు గ్రంథము 4వ అధ్యాయం 16వ వచనము.
అట్టివారు కీడు చేయనిది నిద్రింపరు, ఎదుటివారిని పడద్రోయనిది వారికి నిద్ర రాదు.
కొందరు కీడు చెయ్యనిదే నిద్రించరు. నీవు అలాగు చేయవద్దు, ఒక్క పట్టు మీదనే ఉండుము. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం 25వ వచనము.
ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం 25వ వచనము.
నేను వచ్చే వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుడి.
నేను వచ్చే వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుడి. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం 13వ వచనము. సాతాను సింహాసనమున్న స్థలములో నీవు కాపురమున్నావని నేనెరుగుదును. మరియు సాతాను కాపురమున్న ఆ స్థలములో నా యందు విశ్వాసి అయ్యుండి నన్ను గూర్చి సాక్షి అయిన అంతిపైనవాడు మీ మధ్యను చంపబడిన దినములలో నీవు నా నామము గట్టిగా చేపట్టి నా యందలి విశ్వాసమును విసర్జింపలేదని నేనెరుగుదును.
నా నామమును గట్టిగా చేపట్టి నాయందలి విశ్వాసమును విసర్జింపలేదని నేనెరుగుదును. క్రైస్తవులనగా ఎట్టివారు? దేవుని బిడ్డలు, పరలోక బంధుత్వమును బట్టి. శిష్యులు జ్ఞానమును బట్టి, అనగా బైబిలులోని సంగతులు బాగా తెలుసుకొనుటను బట్టి. ఉప్పు సారము కలిగి ఉండువారు అనగా ఈ సంగతులన్నీ సారము గలవని సంతోషించువారు. యాత్రికులు అనగా లోకములో కలిగిన వృద్ధిని బట్టి లోకాశ వైపు చూడని వారు. వెలుగు సంబంధులు అనగా క్రీస్తు వెలుగును వ్యాపింపచేయువారు. గనుక మీకు తెలిసినది మీలో దాచుకొనకూడదు, అందరికీ తెలియజేయవలెను, వెల్లడి చేయవలెను. శూరులు అనగా పోరాడువారు. గనుక మీకు వచ్చే కష్టాలలో విసుగు కొనకూడదు. ప్రార్థనా తీరులు అనగా ప్రార్థించు విధానములు. మొదటిగా మోకరించుట ఏలియాజరు. రెండవది మోకాళ్ళ సందున తలపెట్టి ప్రార్థించుట ఏలియా. మూడవదిగా నేల మీద బోర్లపడి ప్రార్థించుట గెత్సేమనే తోటయందు ప్రభువు. నాలుగవదిగా నిలువబడి తల వంచుకుని ప్రార్థించుట సుంకరి. ఐదవదిగా నిలువబడి ఆకాశము తట్టు కన్నులెత్తి ప్రార్థించుట దావీదు. ఆరవదిగా ఒంటికాలు మీద ప్రార్థించుట సుందర్ సింగ్ గారు. ఏడవదిగా శిరస్సు మీద శరీరమంతా ఆనుకుని చేయుట దేవదాసు అయ్యగారు. ఎనిమిదవదిగా రెండు కాళ్ళు రెండు చేతులు ఎత్తి ప్రార్థించుట పౌలు. తొమ్మిదవదిగా మోకాళ్లపై నిలువబడుట యాకోబు. మూడు ఆశ్చర్యములు. ఒకటి, మనము దేవుని యొక్క బిడ్డలమై ఉండవలెను. ఇది దేవుని కోరిక. పాపాత్ములమైన మనము ఎదిరించే మనము తన బిడ్డలమై ఉండవలెనని దేవుడు అనుకొనుట ఆశ్చర్యమే.
రెండవదిగా మనము ఇప్పుడు దేవుని బిడ్డలమై ఉన్నాము. ఇది విశ్వాసులు ఒప్పుకొనే ఒప్పుదల. క్రీస్తు ద్వారా ఇది మనకు కలిగి ఉన్నది. కనుక దేవుని యొక్క పోలిక క్రీస్తు యందు విశ్వాసములో నెరవేరుచున్నది. ఇది కూడా ఆశ్చర్యమే. మూడవదిగా రాకడలో క్రీస్తు స్వరూపమే కలిగియుండు బిడ్డలమై ఉంటాము. అది అన్నిటికంటే గొప్ప ఆశ్చర్యమై ఉన్నది. ఫిలిప్పీయులు పత్రిక 3వ అధ్యాయం 20, 21 వచనములు. షరా. ఈ మూడు సంగతులను బట్టి విశ్వాసులు ఎంత ధన్యులు, ఎంత ఆశ్చర్యము. మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయం 3వ వచనము. మోషే కథ. ఈ అబ్బాయి వల్ల వారికి గొప్ప మేలున్నది. ఏ రాజు అయితే పిల్లలను చంపుటకు ఆజ్ఞ ఇచ్చెనో ఆ రాజుగారే 40 సంవత్సరములు మోషేను కాపాడెను. తల్లికి జీతం ఇచ్చుచు సంరక్షించెను. మరియు మనుషులకు హాని చేయు మొసళ్ళు ఆ జమ్ము పెట్టెను హానికరుల నుండి కాపాడుచుండెను. మొదటిగా ఫరో కుమార్తెకు మోషే సుందరుడై ఉండుట కనబడెను. శరీర రీతిని ఇది మోషేలోని సహజ కలయై ఉన్నది. రెండవదిగా మోషే దివ్య సుందరుడై ఉండెను. ఇది మహిమ కళ. ఇది తల్లికి కనిపించెను. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం 20వ వచనము.
అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం 20వ వచనము. ఆ కాలమందు మోషే పుట్టెను. అతడు దివ్య సుందరుడై తన తండ్రి ఇంట 3 నెలలు పెంచబడెను.
శత్రువు మేడలో పోషణ, సకల విద్యలు, మాట నేర్పరితనము, క్రియా నేర్పరితనము ఇవి అన్నీ మోషేకు జరిగెను. మిర్యాము కథ. ఈమె మోషేను కాపాడినది. సొంత తల్లినే పిలుచుకొని వచ్చెను. పిల్ల చిన్నదే కాని చేసిన పని గొప్పది. శత్రువుల ఎదుట భోజనపు బల్ల ఏర్పరిచి విద్య చెప్పించిన దేవుడు మన కన్నీళ్లను ఆనంద బాష్పాలుగా మార్చగలడు. హెబ్రీయుల అబ్బాయిని రాజకుమార్తె గ్రహించెను. రాజుగారు కూడా ఆ అబ్బాయిని చూచి ఆ రాజకుమార్తెను కోపపడలేదు. ఎందుకంటే వెనుక దేవుడున్నాడు గనుక శత్రువుల మధ్య దేవుడు మోషేను కాపాడినాడు. బైబిలులో ఏ కథ చెప్పినా యేసుక్రీస్తు వారి కథ చెప్పకుండా ముగించకూడదు. మోషే తల్లి అతని కొరకు పెట్టె సిద్ధము చేసి అతనిని కాపాడెను. దేవుడు ఆమెకు వెనుకగా నుండి ఇరువురిని కాపాడుచుండెను. పైకి తల్లి కాపాడుచున్నట్లుండెను గాని నిజముగా ఆయనే కాపాడుచుండెను. ఏ రాజు దగ్గర నుండి ఆపద వచ్చునో ఆ రాజు కుమార్తె దగ్గరనే మోషేను ఉంచి దేవుడు కాపాడెను.
ఆయన ఆపద తప్పించగలడు, ఉపకారం చేయగలడు. మోషే దేవుని సంకల్పనలో ఉన్నాడు గనుక దేవుడు ఆయనను ఆపద నుండి తప్పించెను. మోషే 40 సంవత్సరములు ఫరో ఇంట్లో పెరిగెను. మోషే 40 సంవత్సరములు అరణ్యములో, 40 సంవత్సరములు గొర్రెలు కాచెను. మోషే పాత నిబంధనకు ముంగుర్తు. ఆపదలు వచ్చును గాని అవి దేవుని సంకల్పనను ఏమీ చేయలేవు. దైవ సంకల్పనలోనున్న మోషేను అవన్నీ చంపలేకపోయెను. క్రొత్త నిబంధనకు ముంగుర్తు యేసుక్రీస్తు ప్రభువు. అరణ్యములో కొందరు నశించిరి, కొంతమంది పాలస్తీనాకు వెళ్ళిరి. అలాగే క్రీస్తు ప్రభునకు కొందరు రక్షింపబడుదురు, వారిలో కొందరు నూతన యెరూషలేమునకు వెళ్ళుదురు. మోషే జమ్ము పెట్టెలో పెట్టబడెను, క్రీస్తు ప్రభువు పశువుల తొట్టెలో పెట్టబడెను. దైవ సంకల్పన, విశ్వాసము రెండూ కలిసినప్పుడే దేవుని చిత్తము జరుగును. రెంటిలో ఒకటి ఉండి ఒకటి లేకపోయినను నెరవేరదు. అయితే పిశాచి సంకల్పనలు ఎన్ని ఉన్నను దేవుని సంకల్పన నెరవేరును. సంకల్పన వచ్చేసరికి విశ్వాసము కూడా సిద్ధముగా ఉంటే వెంటనే నెరవేరును. మోషేను తల్లిదండ్రులు పెట్టి దాచుటకు కారణము వారికి బలమైన విశ్వాసం ఉండుట వలన. ఆయన ఇశ్రాయేలీయులను ఎర్ర సముద్రము దాటించి కాపాడి వారి పగవారిని నాశనము చేసెను. ఆపదలోనున్నప్పుడు దేవుడు వారిని కాపాడెను. అలాగే మనలను నూతన యెరూషలేము వెళ్ళు వరకు కాపాడును. ఆపత్కాలమందు మన విశ్వాసమునకు పరీక్ష వచ్చును. ఐగుప్తీయులను కొంతసేపు రానియడము, మరలా వారిని ఆపడము, ఇలాగూ శత్రువులను పట్టుకుని వరకు రానిచ్చి తన ప్రజలను విశ్వాసమునందు స్థిరపరచెను. మన విశ్వాసము సంపూర్తి అయిన తరువాత ఆయన మనలను విమోచించును. దీవెన. ఈ 40 దినముల ధ్యానములలో ఆయన ప్రతి దినము మనలను ఇలాగ విమోచించుచు మన విశ్వాసమును స్థిరపరచుచుండును గాక. ఆమేన్. అందరికీ మరనాత.